Hello guys, welcome back to our channel. చాలా రోజు తర్వాత సండే అవుటింగ్కి వెళ్ళాం. పిల్లలు సతాయిస్తుంటే వాటర్ దగ్గర, కానీ హాలిడేస్ నుంచి సతాయిస్తున్నారు, బట్ కుదరలేదు. సో ఫైనల్గా అయితే ప్లాన్ చేసినాం. కోమలక్క అని మా బ్యాచ్లో ఒక అక్క ఉంది. సో అక్క వాటర్ గడ్డ దగ్గర బాగున్నాయి వాటర్, వెళ్దాము పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పంటే, సో సరే అని చెప్పి పోయి స్టార్ట్ అయ్యామన్నమాట. రూట్ తెలీదు, ఏం తెలీదు. సో అడుక్కుంటా అడుక్కుంటా వెళ్ళాం. సో ఫైనల్గా అయితే రూట్ అయితే చేరుకున్నాం. ఇది పాత కడప ఏదైతే ఉందో అక్కడి నుంచి అనమాట, చాలా లోపలికి. అక్కడి నుంచి మనం స్ట్రైట్ ఒకటే రూటే. సో ప్లేస్ అయితే చాలా బాగుంది, వ్యూ నిజంగా. వాటర్ అయితే కొన్ని ఉన్నాయి, బట్ ఎంజాయ్ చేయడానికి అయితే రైట్ ప్లేస్. సో మీరు కూడా నెక్స్ట్ వీకెండ్ ఏమైనా ప్లాన్ చేయాలనుకుంటే ఇక్కడికైతే వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొన్ని వాటర్ వాళ్ళకి కూడా సేఫే అనమాట, ఆడుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్ మ్యూజిక్ లవర్ అనమాట. సో మ్యూజిక్ పెట్టి అట్లా గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్తుంది. సో తనకు చాలా ఇష్టం మ్యూజిక్ అంటే, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా మేము ఇక్కడ వ్యూ చూసి నిజంగా హ్యాపీ అనిపించింది మాకు. ఇలా కొంచెం సేపు ఎంజాయ్ చేసాం. సో వాటర్లో డ్యాన్స్ కూడా వేసామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. పిల్లలు మా దగ్గరకైతే అసలు రానే రారు ఇంకా ఫొటోస్కి, అట్లా ఉంటుంది వాళ్ళతో. ఎందుకంటే వాటర్ చూసి ఆగలేరు కదా ఇంకా అట్లా. సో అక్కడ మబ్బు పడిపోతే ఎక్కువసేపు ఉండకూడదు అన్నారు. సో అందుకే వచ్చేసామన్నమాట. అరౌండ్ సిక్స్ థర్టీ అలా అయింది, కానీ మబ్బు ఎక్కువైపోయింది. మేమైతే వచ్చే రూట్లో డ్రమ్స్ వాయిస్తున్నారు పిల్లలు. సో వీళ్ళని చూసి మేము ఆగిపోయామన్నమాట, ఎందుకంటే చాలా బాగా వాయిస్తున్నారు. సో ఆగి అడిగాం ఎందుకు వాయిస్తున్నారు అని అంటే, మేము జస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నాం అక్క, అందుకే ఇక్కడ నేర్చుకుంటున్నాం మేమందరం కలిసి అన్నారు. చిన్న చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా వాయిస్తున్నారంటే అంత బాగా వాయిస్తున్నారు. సో వాళ్ళు వాయించేది నిజంగా చాలా సూపర్గా ఉంది. మీకు కూడా ఈ డ్యాన్స్ కన్నా నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే మాత్రం please subscribe our channel, like and share. నేనైతే కొంచెం సేపు ఇంకా డ్రమ్స్ చూస్తే ఆగలేం కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి మాకు చాలా ఇష్టం. ఎక్కడికైనా తినాలి అక్కడికి వెళ్ళినప్పుడు మేము డ్రమ్స్ ఎక్కువ మా నాన్న వాళ్ళు, సో అబ్బ వాళ్ళందరూ ఎక్కువ ఖచ్చితంగా పెట్టిస్తారనమాట. సో అట్లా నాకు డ్రమ్స్ అంటే చాలా ఇష్టం. సో ఇలా నేను బాబు ఇద్దరం కలిసి కొద్దిసేపు ఎంజాయ్ చేసాం అనమాట బాబుతో. ఇలా పిల్లలతో ఎంజాయ్ చేయడం నిజంగా హ్యాపీ కదండి. సో వీకెండ్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళతో స్పెండ్ చేయండి. వాళ్ళతో స్పెండ్ చేస్తే నిజంగా మనకి ఏ టెన్షన్స్ ఉన్నా అయిపోతాయి అనమాట. వాళ్ళకి కూడా మనం స్పెండ్ చేసినాం, వాళ్ళకి కూడా మనం టైం ఇచ్చినాం అనుకుంటారు. సో ఖచ్చితంగా మీరు కూడా వీకెండ్స్లో ఖచ్చితంగా పిల్లలతో ప్లాన్ అయితే చేయండి. So thank you so much for watching. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Like and share. Thank you so much.